Young tiger NTR Devara movie trailer release కోసం ముంబై వెళ్లారు. అక్కడ ట్రైలర్ ఈవెంట్ జరగబోతుంది. ఈ ఈవెంట్ భారీగానే ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ట్రైలర్ రిలీజ్ కి ముందు star director Sandeep Reddy Vanga junior NTR meet అయ్యారు. ntr స్టే చేస్తున్న హోటల్ కి సందీప్ రెడ్డి వంగా వెళ్లి కలిసినట్లు తెలుస్తోంది. ఇద్దరూ కొద్దిసేపు మాట్లాడుకున్నారట. అయితే వీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారు అనేది మాత్రం బయటకు రాలేదు. Devara movie trailer release ఈవెంట్కి సందీప్ రెడ్డి వంగా కూడా హాజరయ్యే అవకాశం ఉందనే టాక్ అయితే బీటౌన్లో వినిపిస్తోంది. Sandeep Reddy Vanga Arjun Reddy movie blockbuster తరువాత బాలీవుడ్ వెళ్ళిపోయారు. చాలా కాలంగా ముంబైలోనే ఉంటున్నారు. అర్జున్ రెడ్డి సినిమాను హిందీలో కబీర్ సింగ్గా రీమేక్ చేసి సూపర్ హిట్ అందుకున్నారు. గత ఏడాది రణబీర్ కపూర్తో యానిమల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఈ సినిమా సెన్సేషనల్ హిట్ అయింది. దీని తర్వాత ప్రస్తుతం ప్రభాస్తో స్పిరిట్ సినిమాని సెట్ పైకి తీసుకెళ్లడానికి రెడీ అవుతున్నాడు. బాలీవుడ్ బడా నిర్మాత సంస్థ టీ సిరీస్ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఈ ఏడాది ఆఖర్లో మూవీ స్టార్ట్ అవ్వొచ్చని అనుకుంటున్నారు. Spirit movie pre production work ముంబైలోనే జరుగుతోంది. Devara trailer లాంచ్ కి తారక్ అటెండ్ అవ్వడంతో సందీప్ రెడ్డి వంగా వెళ్లి కలిశారని తెలుస్తోంది. వీరిద్దరూ ఒకే ఫ్రేమ్ లో ఉన్న ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో ntr ఒక సినిమా చేస్తే చూడాలని ఈ ఫోటో చూసిన ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. అయితే వీరిద్దరి కాంబినేషన్లో సినిమా వచ్చే ఛాన్స్ అయితే ఇప్పట్లో సాధ్యం కాదని చెప్పొచ్చు. ntr Devara తర్వాత హిందీలో వార్ 2 మూవీ కంప్లీట్ చేయాల్సి ఉంది. అలాగే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ మూవీని సెట్స్ పైకి తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఈ రెండు సినిమాల తర్వాత మరలా దేవరా పార్ట్ 2 స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. మరోవైపు సందీప్ రెడ్డి వంగా కూడా స్పిరిట్ తర్వాత Animal Park icon star movie లైనప్లో పెట్టుకుని ఉన్నారు.